Welcome to B B News.
మిత్రులకు నమస్కారం. రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వ్యక్తిగత ఆరోపణలపైన రాజకీయాలు రాష్ట్ర భవిష్యత్తును ఏమాత్రం పట్టించుకోకుండా కేవలం రెండు కుటుంబాల ఆధిపత్య రాజకీయాలకు ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లో బలవుతున్నది అనేటువంటి వాస్తవాన్ని ప్రజలు, మేధావులు, విద్యావంతులు, ఉద్యోగులు అర్థం చేసుకున్న ప్రశ్నించలేనటువంటి భావం ఎక్కడో స్పష్టంగా అర్థమవుతోంది. ప్రజలకు వాస్తవాలు తెలియజేయాల్సినటువంటి పత్రికలు, ఛానళ్ళు ఎవరికి వారు సామాజిక వర్గాల వారిగా ఏర్పాటు చేసుకొని ప్రజలకు ఏది వాస్తవం, ఏది అవాస్తవం, ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది మంచో ఏది చెడో తెలుసుకోలేనటువంటి గందరగోళాన్ని సృష్టిస్తూ చివరికి రాష్ట్రంలో అభివృద్ధి అనేటువంటిది, సంక్షేమం అనేటువంటిది పక్కదారి పట్టి వ్యక్తిగత దూషణలతోనూ వల్గర్ లాంగ్వేజ్తో ఒకరి మీద ఒకరు తిట్ల దండకంతో ఆరోపణలు చేసుకుంటూ సమాజాన్ని విధ్వంసం వైపు సృష్టిస్తున్నటువంటి మన పాలకుల అజెండాను, ఆలోచన విధానాన్ని రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకున్న రోజు రాష్ట్రానికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వయసు రీత్యా కావచ్చు, అనుభవం రీత్యా కావచ్చు, రాజకీయాలను కేవలం తన చుట్టూ, తన స్వార్థం కోసం, తన సామాజిక వర్గ అభివృద్ధి కోసం తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడినట్లు బయటికి కనిపిస్తూ మొత్తం ప్రణాళికలు, అజెండా అంతా కూడా తనకు నమ్ముకొని పెట్టుబడులు పెట్టినటువంటి వారికి, తనకు రాజకీయాల్లో ఎన్నికలప్పుడు పార్టీ లబ్ధి చేకూర్చే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అధికారం వచ్చిన తర్వాత రాష్ట్రంలో మొదలుకొని, కేంద్రంలో మొదలుకొని చివరికి విదేశాల్లో కూడా వారి లబ్ధి కోసమే నిరంతరం శ్రమిస్తున్నటువంటి నాయకుడిగా మనకి కనిపిస్తున్నారు తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళినటువంటి దాఖలాలు ఎక్కడా కనిపించడం లేదు. అంటే అభివృద్ధి అంటే కేవలం కొద్దిమంది పరిశ్రమలను ఏర్పాటు చేసుకొని ఆ పరిశ్రమల ఏర్పాటు పేరుతో భూముల్ని తక్కువ ధరకు తీసుకోవడం, రాష్ట్ర ప్రభుత్వం వారికి రెడ్ కార్పెట్ పరిచి అన్ని రకాల వసతులు కల్పించడం, వారు చెప్పినటువంటి లక్షల కోట్ల పెట్టుబడులు కానీ, లక్షలాది మంది చదువుకున్న యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కానీ ఎక్కడ అనేది ఈరోజు ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది. వీటిని ఒక ప్రజాస్వామ్యబద్ధంగా శాసనసభ వేదికగా ప్రశ్నించాల్సినటువంటి ప్రతిపక్ష నాయకుడు కేవలం రెచ్చగొట్టేటువంటి ధోరణితోనూ, భయపెట్టేటువంటి ధోరణితోనూ హింసా రాజకీయాలకు, కుట్ర రాజకీయాలకు, విధ్వంస రాజకీయాలకు ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నటువంటి శైలి ఇక్కడ ఇద్దరు ఇద్దరే. ఇప్పటివరకు రాష్ట్రంలో గత ప్రభుత్వంలో చేపట్టినటువంటి కుంభకోణాల విషయంలో ఎలాంటి చర్యలు చేపట్టినటువంటి దాఖలాలు లేవు. కానీ పత్రికల్లో ప్రతిరోజు తెలుగుదేశం సంబంధించినటువంటి ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలో వస్తున్నటువంటి కథనాలు అయితేనేమి, లేదా సాక్షి పత్రికలో వస్తున్నటువంటి కథనాలు వైఎస్ఆర్సీపీకి అనుగుణంగా వారు మాట్లాడుతున్నటువంటి ప్రతి అంశం, అంటే మూడు ప్రధాన పత్రికలు రాష్ట్ర ప్రజల్ని గందరగోళంలోకి నెట్టివేస్తూ ఉంటే వీటిని కట్టడి చేయవలసినటువంటి పాలకులు కావచ్చు, మిగతా వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వారు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తూ ఉండడం వల్ల రాష్ట్ర ప్రజల భవిష్యత్తు అంధాకారంలోకి రోజు రోజుకి నెట్టివేయబడుతూ ఉంది. ఈరోజు దాదాపు ఆంధ్రప్రదేశ్ విభజన ఏర్పాటైన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఉన్నత విద్య గురించి అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం కావచ్చు, గత ఐదేళ్ళు పరిపాలన చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నడిచినటువంటి ప్రభుత్వం కావచ్చు, ఇప్పుడు మళ్ళీ కూటమిగా ఏర్పడి నడుపుతున్నటువంటి పాలక కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ఇప్పటికీ పద్దెనిమిది నెలలు పూర్తయింది. విశ్వవిద్యాలయాల యొక్క పనితీరు, విశ్వవిద్యాలయాల్లో జరుగుతున్నటువంటి అక్రమాలు, విశ్వవిద్యాలయాల్లో విద్యార్థుల చేరకపోవడానికి కారణాలపైన ఎక్కడే కానీ చర్చ లేదు. కేవలం పాలక మండల ఏర్పాట్లోను, వైస్ ఛాన్సలర్ల నియామకాల్లోనూ, అక్కడ అభివృద్ధి పేరుతో నిధులు కొల్లగొట్టేటువంటి కేటాయింపుల్లోనూ, లేదు విశ్వవిద్యాలయాల భూముల్ని ఏ విధంగా ఆక్రమించుకోవాలా, లేదా అదే విశ్వవిద్యాలయాల్ని తమకు అనుకూలమైనటువంటి తమ బంధువర్గాలకు ఏ విధంగా లీజ్ పర్పస్ అప్పగించాలా అనేటువంటి కుట్రతో పరిపాలన చేస్తూ ఇప్పటి వరకు విశ్వవిద్యాలయాల నియామకాల్లో కావచ్చు, చదువుకున్నటువంటి యువత, దళితులు, గిరిజనులు, మైనార్టీ బలహీన వర్గాలకు చెందినటువంటి యువత లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి తమ వయసును దారపోసి పిహెచ్డీలు చేసి నెట్టు స్లెట్టు పాస్ అయ్యి విశ్వవిద్యాలయాల్లో అధ్యాపక పోస్టుల కోసం ఎదురు చూస్తూ ఉంటే పన్నెండు సంవత్సరాలుగా వారి ఆశలని అడియాశలు చేసినటువంటి ఈ కుట్రదారులను ఏమని మనం అర్థం చేసుకోవాలా? అది జగన్మోహన్ రెడ్డి అయినా చంద్రబాబు నాయుడు అయినా నాటకాలు ఆడుతూ నిరుద్యోగుల్ని, ముఖ్యంగా దళిత, గిరిజన, బలహీన మైనార్టీ వర్గాలకు చెందినటువంటి వారితో పాటు పేదలు ఎవరైతే ఉన్నత చదువు చదువుకొని ఉన్నత విశ్వవిద్యాలయాల్లో ఒక ప్రొఫెషన్ని చేయాలనేటువంటి కలలు కన్నారో వారందరి జీవితాల్లోనూ అగాధాన్ని నింపినటువంటి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి వారికి క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా రిజర్వేషన్ల పరిరక్షణ సమితి వ్యవస్థాపకుడు డాక్టర్ పోతుల నాగరాజు బీబీ న్యూస్ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల మనుగడను ప్రశ్నార్థకంగా మార్చినటువంటి మన పాలకుల యొక్క దుర్బుద్ధిని, దురాలోచనని అర్థం చేసుకొని వీరు చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు చదువుకున్నటువంటి యువత, విద్యావంతులు, మేధావులు సమాజానికి ఒక మంచి మార్గాన్ని ఏర్పాటు చేసి సమాజం అభివృద్ధి వైపు పయనించాలనుకుని ఆశించే ప్రతి ఒక్కరూ దేశానికి ఉన్నత విద్య ఎంత విలువైందో ప్రపంచ దేశాల్లో మనం చూస్తూ ఉన్నాం. కానీ ఆంధ్రప్రదేశ్లోను భారతదేశంలోనూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా మార్పు వస్తుందనుకుంటే ఈరోజు ఏ ఆవగింజంతా కూడా మార్పు రాకపోగా నిరుద్యోగుల కళ్ళలో ఎదురుచూపులు తప్ప వారి వయసు పైబడి అధ్యాపక పోస్టులకు పెట్టుకున్నటువంటి ఆశల్ని అడియాశలు చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా పాలక ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం విశ్వవిద్యాలయాల్లో నియామకాలపైన దృష్టి సారించాలని, వాటి కోసం ప్రతిపక్ష పార్టీగా పదకొండు సీట్లున్నాయా, ఒక సీటు ఉందా, రెండు సీట్లు ఉందా అనేది ఒక పార్టీ నాయకునిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒత్తిడి చేయాలని, మిగతా రాజకీయ పార్టీలు కూడా కేవలం విమర్శలు కులం పేరుతోనూ, తిట్లు పేరుతోనూ, మతం పేరుతోనూ ప్రజల్ని విడగొట్టద్దండి. ఉన్నత విద్య పరిరక్షణ కోసం అన్ని రాజకీయ పార్టీలు ఐక్యంగా రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో చదువుకున్నటువంటి విద్యావంతుల భవిష్యత్తు కోసం నియామకాల చేపట్టడంలో ముందుకు రావాలని, విశ్వవిద్యాలయాల్లో విద్యార్థుల అడ్మిషన్లకు కాలానుగుణంగా కోర్సులను ఇంట్రడ్యూస్ చేసి విశ్వవిద్యాలయాలు గతంలో కలకలలాడినటువంటి విశ్వవిద్యాలయాలు ఈరోజు కళాహీనంగా మారడానికి చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు తప్ప వేరే ఎవరు లేదని చెప్పి నేను భావిస్తున్నా. మీరు ఇప్పటికైనా మారండి, రాష్ట్ర భవిష్యత్తుని ఉన్నత విశ్వవిద్యాలయాల నుంచి ప్రారంభించండి అని విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాలను తక్షణమే నియామకాలు చేపట్టి విశ్వవిద్యాలయాలకు పూర్వవైభవం తీసుకురావాలని చెప్పి బీబీ న్యూస్ ద్వారా డాక్టర్ పోతుల నాగరాజు విజ్ఞప్తి చేస్తున్నారు. Thank you.